అంకుల్ ముందు డిసిప్లిన్ బిల్డప్ ఇద్దాం. అంకుల్ మీరేంటి ఇక్కడ?
అదే సార్, నేను అనుకున్నాను కదా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అని. మీరు బయటికి వెళ్తున్నారా?
లేదు, అదంతా వదిలేండి. సరే లోపలికి రండి.
లేదు లేదు పర్లేదు, నేను మళ్ళీ వస్తాను, మీరు వెళ్ళండి.
కాదు, బయట ఇంపార్టెంట్ వర్క్ ఉంది, కానీ మీకన్నా ఇంపార్టెంట్ కాదు. లోపలికి రండి, ప్లీజ్ కమ్. అంటే ఏం లేదు అంకుల్, నాకు కొంచెం డిసిప్లిన్ ఎక్కువ. మీరు నాలాగే డిసిప్లిన్గా ఉండి ముందే ఇన్ఫార్మ్ చేసి వస్తారనుకున్నా. It's okay, sometimes people behave like shit. చెప్పకుండా వస్తారు, మనం ఏం చేస్తాం. ఏ ఏంటి అలా చూస్తున్నారు?
Sorry sir,
ఏ పర్లేదు, బల్లెటూరే అదిగా.
అది నేను కాలేజీలో ఇన్ఫార్మ్ చేసి వచ్చాను.
ఓ
మా అమ్మాయిని మీకు చెప్పమన్నాను, మిస్ అయినట్టుంది.
ట్రూ.
మరి ఇప్పుడు మీ ఆఫీసు పర్లేదా?
లేదండి, మీరు వస్తారని చెప్పి సెలవు పెట్టేశాను ఆల్రెడీ.
మరి నేను వస్తున్నట్టు తెలీదన్నారు.
కాపీ తాగుతారు అంకుల్? జంప్.
చెప్పేవన్నీ అబద్ధాలే, ఇతనికి సార్ అనవసరం.
వేడిగా ఉంది. ఎలా ఉంది అంకుల్?
బాగుంది.
నేనే చేశాను.
ఏంటి ఫ్లాటా?
Coffee uncle.
Flat coffee రెండూ బాగున్నాయి.
Thank you.
ఇక్కడ ఎవరెవరు ఉంటారు?
యాక్చువల్గా ఇది మా మామయ్య గారి ఫ్లాట్ అండి. నేను ఉంటాను, అప్పుడప్పుడు అమ్మ వస్తూ ఉంటుంది, రోజు క్లినిక్ మేడ్ వస్తూ ఉంటుంది.
సరే, నీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ మొదలు పెడదామా?
చేద్దాం. అడగండి అంకుల్, నాకు అసలు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. నేను స్మోక్ చేయను, మందు తాగను, అసలు మందు స్మెల్ అంటేనే పడదు. రెస్పెక్టబుల్ ఫ్యామిలీ, మా అమ్మ కూడా అందరికీ రెస్పెక్ట్ ఇస్తుంది.
బొక్కలోగాడు.
Well settled job, high paying salary.
నీ జీతం కంటే నా జీతం ఎక్కువ. నువ్వు నన్ను పండ మామూలు అడుగుతావేంటి?
మా రిలేటివ్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు, కావాలంటే మాట్లాడదాం.
అది సరే, ముందు ఒకసారి నీ ఫోన్ ఇవ్వు.
దేనికి అంకుల్, ఫోన్ చేసుకుంటారా?
కాదు, నీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కోసం నీ ఫోన్ చూడాలి, ఒకసారి ఇవ్వు.
అంటే సినిమాలో చూపించినట్టు ఒక వారం రోజులు మీ దగ్గర ఉంచుకుని అలా ఏమైనా చేస్తారా?
ఆహా, లేదు, ఒక ఫైవ్ మినిట్స్లో తిరిగి ఇచ్చేస్తాను. ఎందుకంత భయపడుతున్నావు?
అబ్బే నేనేం భయపడలేదు, ఐదు నిమిషాలే కదా, తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. Yeah yeah password nineteen zero eight one nine eight nine.
ఏంటిది నీ డేట్ ఆఫ్ బర్త్?
ఆయ్ అవునండి.
Eighty నైనా? Age thirty plus.
దొరికేసాను.
రుక్కు నాకు ఈ విషయం చెప్పలేదే. నీకు దానికి చాలా ఏజ్ గ్యాప్.
అంటే ninety two uncle.
అయినా thirty plus.
Original date of birth అది కాదు అంకుల్, మా నాన్నగారు మా కజిన్స్ కలిపి చదువుకోవాలని చెప్పి అటు ఇటు చేశారు <laughs> అంతే. అంటే మీరు కూడా స్టూడెంట్స్కి అటు ఇటు చేస్తూ ఉంటారు కదా.
నేను అలా చేయను. వాట్సాప్ లాక్ చేసింది, ఫోన్పే లాక్ లేదు.
నేను డబ్బుకి అంత వాల్యూ ఇవ్వనండి.
అవును, నీకు స్మోకింగ్ డ్రింకింగ్ హ్యాబిట్స్ లేవన్నావు. మీ ఫ్రెండ్స్ ఎప్పుడు ఫోర్స్ చేయలేదు ఓసారి ట్రై చేయరా ఏం కాదు అనలే?
ఛీ, అలాంటి ఫ్రెండ్స్తో నేను ఫ్రెండ్షిప్ చేయను అంకుల్. నాకు స్మోక్ పడదు. ఐస్ రెడ్గా అయిపోయి, ఫేస్ బల్జ్ అయిపోయి, వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. I can't.
అవునా? ఈ శ్రీరామచంద్రుడు పాన్ షాప్లో రోజు ఏం కొంటున్నావు?
అంకుల్
ఈ శ్రీరామచంద్రుడు ఎవరు?
దేవుడు అంకుల్.
ఈ పాన్ షాప్ శ్రీరామచంద్రుడు పరిస్థితి ఏంటని అడుగుతున్నా.
అంటే నాకు స్వీట్ పాన్ అనేది ఇష్టం అంకుల్, డైజెషన్ కోసం, హెల్త్ కోసం, అందుకే అలాగే.